కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. మనోజ్పై దాడి, మోహన్ బాబు నోరు ఎందుకు మెదపట్లేదు? విషయం ఏంటి అంటే, గత 24 గంటల నుంచి ఒకటే న్యూస్ మీడియాలో. ఏంటి అంటే మంచు కుటుంబంలో ఘర్షణ వాతావరణం, అనేక రకాలైన వార్తలు ఒకదాని తర్వాత ఒకటి. సరే, అసలు ఏం జరిగింది ఏంటి అనే అంశాల కంటే కూడా ఎవరెవరి రియాక్షన్ ఏంటి అనేది మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. దానికంటే ముందుగా manchu mohan babu లేదా మంచు ఫ్యామిలీ పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉందనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే manchu manoj, మోహన్ బాబు గారి చిన్న కొడుకు. సరే, ఆయన ఒక హీరోగా అందరికీ పరిచయమే. అసలు మంచు ఫ్యామిలీ, మోహన్ బాబు అనగానే మీకేం గుర్తొస్తుందండి? మామూలుగా కాదు, ఒక సాదా సీదా స్థాయి, ఒక చిన్న మాస్టర్ నుంచి ఫిలిం ఇండస్ట్రీలో ఒక దిగ్గజ స్థాయికి ఎదిగిన నటుడు మోహన్ బాబు గారు. సో ఆయన అంటే ప్రతి ఒక్కరికి కూడా గౌరవం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఒక నటుడుగా కావచ్చు, ఒక వ్యక్తిగా సాధారణ వ్యక్తి నుంచి ఆ స్థాయికి ఎదగటం కావచ్చు అని అంటే మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అభినందించాల్సిందే. కాకపోతే వీళ్ళ పైన పొగడ్తలు ఏ విధంగా ఉంటాయో విమర్శలు కూడా అదే విధంగా ఉంటాయి, కాంట్రవర్సీలు అంతకంటే ఎక్కువగా ఉంటాయి. సో ప్రతి ఒక్క సభ్యులు కూడా ఒక్కొక్క రకంగా ఉంటారు ఆ కుటుంబంలో. సో మోహన్ బాబు గారు ముక్కుసూటి మనిషి, పైకి ఒకటి లోపలికి ఒకటి ఉండదు అని చెప్పేసి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆయన గురించి ప్రతి ఒక్కరు అదే విషయంలో చెప్తారు. కాకపోతే ఇప్పుడు అవన్నీ కూడా ఏమవుతున్నాయి ఏంటి అంటే, సొంత కుటుంబంలో కూడా ఈ విధంగా విభేదాలు వస్తుంటే దాన్ని సరిచేయలేకపోతున్నారా? విభేదాలు అనేవి ప్రతి ఒక్క కుటుంబంలో సహజమే, అది ఆస్తి పరంగా కావచ్చు, ఇంకొక పరంగా కావచ్చు. సో వాటిని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత కూడా ఆ కుటుంబం పెద్ద పైనే ఉంటుంది. ఇవన్నీ ప్రక్కన పెడితే manchu manoj గారి పైన దాడి జరిగింది. దాడి ఎవరు చేశారు? అసలు దాడి జరిగిందా? దాడి జరగకుండానే ఈ స్పెక్యులేషన్స్ వస్తున్నాయా? ఇవన్నీ కూడా చర్చించుకోవాలి కదా. సో అసలు ఈ విషయం బయటికి ఎలా వచ్చింది అని అంటే, manchu manoj తను 100కి డైల్ చేయడం ద్వారా ఈ విషయం బయటకు వచ్చింది. ఏంటి అంటే తన పైన దాడి జరిగింది అని చెప్పేసి. అప్పటిదాకా మరి పోలీసులకు ఎలా తెలీదు. సో అక్కడ నుంచి ఆయన హాస్పిటల్కి వెళుతూ అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం ఇదంతా జరిగింది. సరే, దాడి ఎవరు చేశారు అని అంటే శ్రీ విద్యానికేతన్కి సంబంధించి, శ్రీ విద్యానికేతన్ అంటే తెలుసు కదా, అది మోహన్ బాబు గారిది ఆ యొక్క విద్యా సంస్థ. సో ఇవాళ అది మోహన్ బాబు యూనివర్సిటీగా కూడా పేరు మారింది. సో అటువంటి శ్రీ విద్యానికేతన్లో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వినయ్ అనే వ్యక్తి manchu manoj పైన దాడి చేశారు అనేదే ఇప్పుడు వచ్చిన వార్త. సో ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది కూడా ఖచ్చితంగా తెలియాలి. ఇక్కడ వాస్తవం అనేది కాదా లేదా అభూత కల్పన అనేది ఎవరు చెబితే తెలుస్తుందండి? ఆ కుటుంబంలోని వ్యక్తులే. మరి manchu manoj అనే వ్యక్తి డైల్ 100కి డైల్ చేయకుండా ఉంటే ఈ వార్త బయటకు వచ్చేదా?
ఒకటి, ఇప్పుడు ఆయన చెప్పింది నిజమా అబద్ధమా? ఒకవేళ ఆయన ఎందుకు చెప్పారు? ఇది ఖచ్చితంగా పబ్లిక్లోకి వెళ్ళాలి, ఇది ఎక్స్పోజ్ చేయాలి అనే ఉద్దేశంతో చెప్పినట్లుగే కదా, లేకపోతే ఏ ఒక్కరికైనా ఎలా తెలుస్తుంది? ఒకటి. రెండు, దాడి జరగలేదు అనుకుందాం. దాడి జరగనప్పుడు దాన్ని ఖండించవలసిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? ప్రధానంగా ఆ కుటుంబ పెద్ద అయినటువంటి పైగా manchu manoj తండ్రి అయినటువంటి మోహన్ బాబు గారి పైన ఉంటుంది. సో మోహన్ బాబు గారు ఏమైనా సరే అది జరిగిన తర్వాత దాన్ని ఖండించడం కానీ, అసలు అట్లాంటివి ఏమి జరగలేదని కానీ ఒక స్టేట్మెంట్ ఇవ్వటమో, లేకపోతే ఒక చిన్న ట్వీట్ చేయటమో ఎక్కడైనా ఏదైనా జరిగిందా? జరగల. అంటే దాన్ని బట్టి ఉద్దేశం ఏంటి అండి? ఆ దాడి జరిగింది వాస్తవమే అని ప్రజలు అనుకుంటారు కదా. రెండు. ఇక మూడో దానికి వచ్చేసరికి ఎవరైనా సరే ఒక సామాన్యుడైనా కానీ తన కొడుకు పైన దాడి జరిగిందంటే తండ్రి ఉపేక్షిస్తాడా? అది ఎవరినైనా సరే ఖచ్చితంగా ఉపేక్షించడు. పైగా ఒక హీరో manchu manoj అనేది సమాజంలో ఒక గుర్తింపు ఉన్న వ్యక్తి, మరి అటువంటి వ్యక్తి పైన ఎవరో ఒక వ్యక్తి వచ్చి దాడి చేశారు అని అంటే ఖచ్చితంగా వీళ్ళ అండదండలు లేకుండానే ఆ దాడి జరుగుతుందా అనే భావనలోకి వస్తుంది కదా. లేదనుకోండి, మోహన్ బాబు గారికి ఉన్న మెంటాలిటీకి ఖచ్చితంగా వాళ్ళ కొడుకుని ఎవరైనా ఏమైనా అంటేనే ఊరుకోరు. అటువంటిది ఒక దాడి జరిగిన తర్వాత మోహన్ బాబు గారి రియాక్షన్ ఎట్లా ఉండాలి? కానీ ఆ స్థాయిలో రియాక్షన్ ఉందా? లేదు. ఎందుకు లేదు? మరి ఆ డిసిప్లిన్ కొరవడిందా? మోహన్ బాబు గారు నోరు తెరిస్తే డిసిప్లిను, రూల్సు, నిబద్ధత ఇవన్నీ కూడా మంచి చెడు, చిన్న పెద్ద ఇవన్నీ కూడా చెబుతూ ఉంటారు కదా. అదేమిటి అంటే మా గురుగారు అంటే the great legendary director అనేటువంటి దాసరి నారాయణరావు గారు, ఆయనే కదా ఆయనకి మొత్తం లైఫ్ అనేది తీసుకొచ్చింది అన్నట్లుగా దాసరి నారాయణరావు గారు పలు సందర్భాల్లో ఆ కృతజ్ఞతా భావాన్ని కూడా, ఆ అభిమానాన్ని కూడా దాసరి నారాయణరావు గారి గురించి ఆయన పైన ఉన్న అభిమానాన్ని అంతా కూడా బహిరంగ వేదికల్లో ఎన్నోసార్లు చెప్పారు. అటువంటి దాసరి నారాయణరావు గారు ఇప్పుడు లేకపోవడం ఆ లోటు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అదే దాసరి నారాయణరావు గారు ఉంటే ఇమ్మీడియట్గా ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఏ ఉన్నా సరే సరిదిద్దే పరిస్థితి తీసుకుంటారు. సరే, ఇప్పుడు ఈ దాడికి జరగడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అని అంటే ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు అని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. సో ఈ విధంగా ఇక్కడ ఆస్తి తగాదాలేనంటారా, ఇంకేమైనా కారణాలు ఉన్నాయి అంటారా? ఇక్కడ ప్రధానంగా manchu manoj గారి అన్న ఎవరండి? manchu vishnu. ఆయన ఎవరండి? మా అసోసియేషన్ ప్రెసిడెంట్. ఒక సినిమా హీరోగా manchu manoj పైన ఏదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా కనీసం ఒక మా అసోసియేషన్ అధ్యక్షుడిగా అయినా సరే manchu vishnu గారు రెస్పాండ్ అవ్వాలి. ఒక కుటుంబ సభ్యుడు అనేది సెకండరీ పోనీ, ఒక హీరోగా అయినా సరే మరి manchu manoj ఇలా ఇబ్బంది పడ్డాడు కాబట్టి ఆయన అధ్యక్ష పదవిలో ఉన్నారు కాబట్టి ఆయన ఎక్కడైనా స్పందించారా? స్పందించలా. ఎందుకని స్పందించలా అంటే తండ్రి ఆదేశాల మేరకు నీకెందుకు సైలెంట్గా ఉండు అని చెప్పేసి ఏమైనా మంచు విష్ణుకి ఏమైనా చెప్పారా? సో ఇక్కడ తండ్రి కొడుకు అంటే మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు ఒకటి, మనోజ్ గారు సపరేటా, ఆ విధంగా ఉంది అని చెప్పేసి చాలా వార్తా కథనాలు. మీరు కనుక గమనించినట్లయితే ఒక 6 నెలలు సంవత్సరం కిందట అనుకున్న సబ్జెక్టు కరెక్షన్, మంచు విష్ణు వెళ్ళి manchu manoj పైన దాడి చేశారు అని చెప్పేసి కూడా ఒక క్లిప్పింగ్ వచ్చింది. ఆ క్లిప్పింగ్ ఎలా బయటకు వచ్చింది? అది మంచు మనోజే కదా సోషల్ మీడియాలో పెట్టింది, లేకపోతే ఎవరికి తెలుసు ఎట్లా వస్తుంది బయటికి? మరి అప్పటి నుంచి అంతర్గతంగా వీళ్ళ మధ్య విభేదాలు తలెత్తుతూ ఉన్న క్రమంలో ఇప్పుడు ఇంకా ముదిరి పాకానికి చేరి ఈ విధంగా జరిగిందని అనుకోవాలా? సో దీనిపైన ఆ కుటుంబ సభ్యులు ఎక్కడా కూడా ఎవరు ఎందుకు స్పందించట్లా? ఇటీవల ఏదైతే ఆయనకు వివాహం జరిగిందో మంచు మనోజ్కి, ఆ వివాహం జరిగిన క్రమంలో గత ఏడాది మరి ఆ వివాహానికి సంబంధించి కర్త కర్మ క్రియ అంతా కూడా మంచు లక్ష్మి గారే బాధ్యత తీసుకొని ఆ విధంగా వ్యవహరించడానికి గల కారణం ఏంటి? పోనీ మోహన్ బాబు గారి ప్రమేయం చాలా వరకు లేదు, అంతా కూడా తన అక్కే దగ్గరుండి, అంటే మ్యారేజ్కి సంబంధించి వాళ్ళు అసలు ఒప్పించడం కూడా ఇదంతా కూడా మంచు లక్ష్మి గారే చేశారు అని చెప్పేసి అప్పట్లోనే వార్తా కథనాలు వచ్చింది. మరి అంత బాధ్యత తీసుకున్న మంచు లక్ష్మి గారు మరి ఈ పరిణామం పైన ఎక్కడా కూడా స్పందించలేదు కదా. సో ఇట్లా అనేక రకాలైన సందేహాలకు తావునిచ్చింది ఎవరు? ఆ కుటుంబ సభ్యులే. కనీసం ఏ ఒక్కరు కాకపోతే ఒక్కరైనా సరే ఎక్కడా స్పందించట్లా. సో ఏది ఏమైనా సరే ఇట్లాంటి పరిణామాలు అనేవి మంచిది కాదు సమాజానికి. పైగా ఎంతోమంది మోహన్ బాబు గారికి అభిమానులు ఉన్నారు ఆ కుటుంబానికి. మరి వాళ్ళ అభిమానులకి ఏమైనా సంకేతం వెళుతుంది? ఖచ్చితంగా సరే జరిగినా జరగకపోయినా ఈ వార్త పైన ఖండించాలి లేదా స్పందించవలసిన బాధ్యత మోహన్ బాబు గారి పైన ఉన్నది. మరి మోహన్ బాబు గారు ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమైనా సరే ఎక్కడైనా స్పందించారా అంటే స్పందించలేదు. మరి ఇటువంటి పరిణామాలకి మరి సమాధానం ఎవరు చెప్తారు? సో ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారికి లెజెండరీ అవార్డు ఇస్తున్నారన్నప్పుడే ఎన్నో వివాదాలు లేనిపోయిన విషయాలు వచ్చినాయి అప్పుడు తెరపైకి. అక్కడ ఎవరికి లేని బాధ అంతా కూడా మోహన్ బాబు గారికే ఉంది. మరి అప్పుడు ఆ సమయంలో సరే ముక్కుసూటి మనిషి కదా, ఇంకేదైనా మనసులో ఉండబట్టుకోలేక మాట్లాడారు అని చెప్పేసి అనుకుంటే, అక్కడ అటువంటి వ్యక్తి ఏది ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన దాంట్లోనే కొన్ని అన్డైజెస్టబుల్ వ్యవహారం ఉన్నప్పుడు మరి కుటుంబానికి సంబంధించిన వ్యవహారం ఈ విధంగా తెరపైకి వచ్చినప్పుడు ఖచ్చితంగా స్పందించాలి కదా. సో అప్పుడు బహిరంగంగా అంతంతమంది పెద్దలు ఉన్న సమక్షంలోనే ఆ విధంగా మాట్లాడిన మోహన్ బాబు గారు ఇవాళ కనీసం ఒక మాట కూడా స్పందించట్లేదంటే మరి దీనిని బట్టి ఏమని అనుకోవాలి? ఖచ్చితంగా ఇది నిజమనే భావనలోకి ప్రజలందరూ కూడా రావడం.